అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం దేవుడి దగ్గర కొట్టుకున్న కొబ్బరిలో లడ్డు చేశానండి ఈరోజు. ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి ఒక చిన్న వీడియో చేశానబ్బా. మీకు నచ్చితే మీరు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఇలా ఈజీగా అయిపోతే టేస్ట్ బాగుంటుంది. మనకు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రండి చూద్దాం ఎలా చేశానో. ఇప్పుడు కొబ్బరిలు ఒక మన రెండు కొబ్బరికాయల పైన కొబ్బరిలు ఉన్నాయండి. మన సమ్మర్లో సారీ వినాయక చవితి కొట్టిన కొబ్బరిలు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మనకు ఇట్లా తెల్లగా ఎర్రగా అయిపోతున్నాయి. బయట పెట్టినామంటే ఎండ లేదు కాబట్టి ఎండకు మనం ఎండ పెట్టుకోకపోతే మాత్రం ఇట్లా ఎర్రగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ఎందుకు వేస్ట్ చేయడం అని కొన్ని అయితే నేను వంటలో వాడేసుకున్నాను, కూరలో వాటికి వాడేసాను. కొన్ని ఉంటే ఈరోజు లడ్డు చేద్దామని చెప్పేసి దానికి కావాల్సింది బెల్లం మన స్వీట్ సరిపడంత, కొన్ని జీడిపప్పు బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నా అండి. నేను కొంచెం ఈ రవ్వ కూడా యాడ్ చేద్దామని చెప్పేసి ఒక కప్పు రవ్వ తీసుకున్నా. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ముందుగా ఏం చేద్దామంటే గిన్నె పెట్టేసుకొని కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు వేయించుకుంటే మనం ముందు జీడిపప్పు వేయించుకొని పక్కకు పెట్టేస్తాం అనుకో, అదే బాండిల్లో మనము ఈ రవ్వ వేయించుకోవచ్చు. ఎందుకంటే మనకు కొబ్బరి వేయించుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేయించుకుంటాం కాబట్టి. నేను ఆల్రెడీ కడిగి బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనకు ఎట్లయినా దేవుడి దగ్గర ఉన్నప్పుడు సన్న ఈగలు వస్తుంటాయి కదండి, అందుకని బాగా శుభ్రంగా కడిగేసి బయట ఆరబెట్టాను. ఆరిన ముక్కలు తీసుకొచ్చేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే మనకు కొబ్బరి వేయించనక్కర్లేదు, ఎందుకంటే పొడి వేయించుకుంటాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేయించి అప్పుడు వేయించడం ఎందుకని చెప్పేసి నేను కొబ్బరి పొడి వేయించుదామని ఇప్పుడు రవ్వ పోసేసాం కదా. జీడిపప్పు వేయించుకొని ఒక బౌల్లో తీసి పెట్టేసాము. రవ్వ గుని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. సిమ్లో పెట్టే వేయించుకుందాం, ఎందుకంటే గిన్నె ఆల్రెడీ వేడెక్కింది కాబట్టి బాగా మనకు ఎక్కువ టైం పట్టదు రవ్వ వేగనీకి. అలా కలుపుకుంటూ ఇది వేగే లోపల మనము కొబ్బరిలు ఇలాచి రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. అలా కంటిన్యూ చేస్తే ముద్దలాగా అవుతుందండి. కొంచెం రివర్స్ ప్రతిసారి అలా చెప్తుంటాను అనుకోవద్దు, రివర్స్ తిప్పామనుకోండి చక్కగా పొడి పొడిగా అవుతుంది కొబ్బరి అంతా మంచిగా. ఇప్పుడు రవ్వ కూడా మంచి బ్రౌన్ కలర్ ఏ వేగిందండి, చక్కగా దగ్గరికి వచ్చింది కాబట్టి చూడండి ఈ విధంగా అయినాక రవ్వ. ఇప్పుడు మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, పొడి పొడిగా ఉన్న కొబ్బరి వేసేసుకుందాం. ఇందులోనే మీరు బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకున్నా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి పచ్చి కొబ్బరి కదా, బెల్లం వేసే లోపల జిగురుగా అయిపోయి కొంచెం బంకలాగా అయిపోతుంది. మనకు మళ్ళీ స్టవ్ మీద వేడి చేసుకునేటప్పుడు మనకు పాకంలాగా అవుతుంది. అందుకని చెప్పేసి నేను విడివిడిగా పెట్టాను. మీకు ఒకవేళ అలా నచ్చితే అలానే వేసేసుకోండి. నాకైతే ఇలా అయితే కొబ్బరి అంతా ఇప్పుడు రవ్వ కొబ్బరి రెండు కలిపేసి సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకుందామండి. ఇది కూడా కొబ్బరి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులున్నా ఖరాబ్ అవ్వదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కొబ్బరి లడ్డు చాలామందికి తెలిసి ఉంటుందిలేండి. ఒకసారి నేను ఎలా చేస్తానో నాలాగా అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో తీస్తాను. ఇలా మీరు కూడా చేసుకునే వాళ్ళు ఉంటే లైట్ తీసుకొని తెలియని వాళ్ళు ఫాలో అవుతారు కదా అని చెప్పేసి నేను ఇలా చేశానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే అందరం చేసుకుంటాం కానీ ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కదా, అట్లానే ఇప్పుడు రవ్వ కొబ్బరి రెండు కలుపుకొని మంచిగా వేయించుకున్నాం కదా, అది సిమ్లో పెట్టేసుకుని అది కొంచెం వేగే లోపల బెల్లం మిక్సీ పట్టుకుందాం. నేనైతే బెల్లం మాకు అంటే స్వీట్ తక్కువనే తింటామని కాదు కానీ టేస్ట్కు తగ్గంత వేస్తాను, సరిపోతుందండి. మరి ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, సరిపోతుంది. మీరు ఎక్కువ తింటామంటే ఒకటిన్నర కప్పు వేసుకోండి, మాకైతే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు రవ్వలు వేసేసుకోండి. బెల్లము, రవ్వ, కొబ్బరి మూడు కలిపేలా కలిసేలాగా చక్కగా బాగా కలుపుకుందామండి. బాగా కలిసి కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే ఆ వేడికి చక్కగా బెల్లము కొబ్బరి మొత్తం కలిసిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉండొద్దు, ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకుందాం. కలిపేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు వేడి చేసినా కానీ ఏమవుతుందంటే ఆల్రెడీ గిన్నె వేడిగా ఉంటుంది కాబట్టి కొబ్బరి కరిగిపో బెల్లము కరిగి కొంచెం పాకంలాగా అయిపోయి జిగురు ఎక్కువ అయిపోతుంది. అలా చేసుకున్నా మనకు టేస్ట్ బాగుండదండి. కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఈ విధంగా అనమాట. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసేసుకున్నాం కదా, ముందు నేతిలో వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసుకున్నాము. మొత్తం బాగా కలుపుకొని కొంచెం చల్లగా అయినాక ఉండలు చేసేసుకుంటే సరిపోతుంది. అంత వేడి లేదని చెప్పేసి నేను ఈ విధంగా కొడితే ఉండలు చేసేసుకున్నాను అండి. చిన్న చిన్న సైజు, మనం ఎంత సైజు అంటే నేనైతే చిన్నగా చేస్తానండి, మీకు తగ్గట్టు మీరు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. మన కొబ్బరి వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేస్తుంటా కాబట్టి నేనైతే ఈరోజు అయిపోయింది, మా కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. అబ్బా ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా జీడిపప్పులు ఎక్కువ వేసుకుంటే కొబ్బరి ఇష్టపడని వాళ్ళు జీడిపప్పు కోసమని తినేస్తారు, అందుకని కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. కొబ్బరికి అంటే నాకు జీడిపప్పు ఎక్కువ తగులుతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే ఒక్కసారి ఈ విధంగా మీరు ఫాలో అవ్వండి, బాగుంటుంది. ఎందుకంటే మన కొబ్బరిలో వేస్ట్ చేసుకోకుండా ఎన్నెన్ని కూరలు వాడతాం చెప్పండి. శ్రావణ మాసం, వినాయక చవితి కొట్టుకుంటాం కదా, వచ్చేది కూడా మంచి మాసాలు కాబట్టి వాడండి.